ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఈ నీటి సంఘాల ఎన్నికల సందర్భంగా జరుగుతూ ఉంది. ఈరోజు ఉదయము వేంపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ ద్వారా ఒక నోటీస్ ఇచ్చారు నాకు. ఎక్కడికి బయటికి పోకూడదు, అవాంఛనీయ సంఘటనలు జరిగేదానికి అవకాశం ఉంది కాబట్టి మీరు బయటికి రావద్దు అని చెప్పేసి పికెట్ కూడా పెట్టారు, పోలీస్ పికెట్. నేను ఈ సందర్భంగా పోలీసుకు ఒకటే విన్నపం చేస్తున్నాను, మీకు ఒక స్పష్టమైనటువంటి విధానం ఉండాలి. ఎక్కడ ఇబ్బంది జరుగుతుందో, ఎవరు చట్టాన్ని చేతిలోకి తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ మీద నిఘా పెట్టాలి తప్పితే ఎవరైతే చట్టపరంగా న్యాయపరంగా చేస్తారో వాళ్ళకు రక్షణ మీరు కల్పించాలి. మీరు ఏ రోజైతే అన్యాయం చేసే వాళ్లకు సహాయం చేసే ధోరణితో న్యాయపరంగా పోరాటం చేసే వాళ్ళని ఇబ్బంది పెట్టుకొని హౌస్ అరెస్ట్ చేస్తారో ప్రజాస్వామ్యం సరిగ్గా జరగదు. ఈ నీటి సంఘాల ఎన్నికలు ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపు. మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, చిత్తశుద్ధిగా ఉంటే కాన్స్టిట్యూషన్ మీద నిబద్ధత ఉన్న, ప్రజాస్వామ్యం మీద నిబద్ధత ఉన్న, స్పష్టంగా నిస్వార్థమైనటువంటి మంచి ఫేర్ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరిగేటానికి చర్య తీసుకోవాలి. లేనప్పుడు మీకు కూర్చొని మీ ఇష్టం వచ్చినట్టు నామినేట్ చేసుకోండి, దానికి ఎవరు మేము అడ్డపడే వాళ్ళు లేరు. కానీ ఈ రకంగా ఎన్నికల పేరుతో ఎన్నికలు పిలిచిన తర్వాత ఎన్నికలు సజావుగా జరగకుండా ఒక వర్గాన్ని కావాలని చెప్పేసి అణచిపెట్టి ఒక వర్గానికి స్వైర విహారం చేసే రకంగా మీరు దాహోదం చేయడం ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను ఈ సందర్భంగా వినిపించుకుంటున్నాను. ఎప్పటికైనా ప్రజాస్వామ్యంలో ప్రజలు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు. ఇది కాకుండా ఈరోజు ఒక విచిత్రమైనటువంటి పరిస్థితులు, రాష్ట్రంలో రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. రైతులకు సంబంధించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా రైతుల సమస్యల పట్ల ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావాలా, ప్రజలకు మెరుగైనటువంటి మేలు జరగాలని చెప్పేసి మేమంతా కూడా ఈరోజు ధర్నాలు చేయడం కానీ, లేకుంటే కలెక్టర్ల దగ్గర ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం కానీ ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒకవైపు రైతులకు మేలు జరగాలని చెప్పేసి రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరాలని చెప్పి మేము పోరాటం చేస్తూ ఉంటే ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. నీటి సంఘాల ఎన్నికల్లో ఎవరైనా పోటీ చేస్తే తప్పకుండా ఈ యొక్క వాటర్ యూజర్స్ ఫీజు కట్టాలని చెప్పి ఈరోజు కొత్తగా ఒక నిబంధన పెట్టారు. ప్రతిపాదికులు కానీ నిలబడేటువంటి అభ్యర్థి కానీ ఈ యొక్క రుసుము పూర్తిగా చెల్లించి ఉంటేనే అర్హత అని చెప్పి ఈరోజు ఒక స్పష్టమైన నిబంధన పెట్టారు. నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని, నిన్న మా తరపున ఒక అబ్బాయి పోటీ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే ఎకరాకు దాదాపు 9 సంవత్సరాల నుంచి 11,000 రూపాయలు మీకు బకాయి ఉంది, 11,000 రూపాయలు ఎకరా కట్టాలనే రకంగా ఈరోజు నోటీస్ వచ్చింది. ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలంతా కూడా 20,000 రూపాయలు ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది ప్రతి సంవత్సరము.
రైతు భరోసా కింద 20,000 ఇవ్వకపోగా ఇదేది కొత్తగా పన్ను తీసుకొని వచ్చి మా నెత్తి మీద రుద్దుతున్నారు అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం ఉంది. ఇదొక విచిత్రం. ఇంతవరకు రైతులకు ఎటువంటి ప్రయోజనం జరగల, రైతులకు ఒక రాగినయ పైసా కూడా ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ద్వారా గడిచిన 6 నెలల్లో ఒక రాగినయ పైసా కూడా వీళ్ళకి ఇవ్వకపోగా ఈరోజు కొత్తగా ఈ యొక్క నిబంధన పెట్టడము, వాటర్ యూజర్స్ కింద, చెరువుల కింద, ఆయకట్టు కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బకాయిలు ఇంత ఉన్నాయని చెప్తే ఆశ్చర్యపోతున్నారు అందరూ. ఒక ఎకరాకు దాదాపు గడిచిన 9 సంవత్సరాలుగా 11,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు పడిందని నాకు ఇద్దరు ముగ్గురు తీసుకుని వచ్చారన్న, మేము ఇప్పుడు వాటర్ యూజర్స్ చేయాలంటే ఇది కొత్తగా ఇది మేము ఇంత బాకీ ఉన్నామని చెప్తున్నారు అంటున్నారు. సో నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని, దయచేసి రైతు వ్యతిరేక కార్యక్రమాలను సాలించుకోండి. మీరు ఏదైతే రైతుకు భరోసా ఇవ్వాలనుకున్నారో ఆ 20,000 రూపాయలు వెంటనే చెల్లించండి. రైతుకు గిట్టుబాటు ధర వచ్చేదానికి చేయండి. మీరు ఇవన్నీ చేయకపోగా ఈరోజు ఇదేంది కొత్తగా వాటర్ యూజర్స్ తరఫున డబ్బులు కట్టాలని చెప్పడే నిబంధన ఏంది నాకు అర్థం కావడంలా. 11,000 రూపాయలు ఒక ఎకరాకు 11,000 రూపాయలు నోటీస్ 9 సంవత్సరాల నుంచి కట్టాలని చెప్పారు. అంటే ఈరోజు ఈ సంఘాల కోసం పోటీ పెట్టే వాళ్ళు ఈ డబ్బులు కడితే మిగిలిన రైతులందరూ కూడా బాకీ ఉన్నట్టే కదా ఈ ప్రభుత్వానికి. అంటే ప్రభుత్వం ఈ రకంగా సంపద ఏమైనా సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉందా? ప్రభుత్వం ఏమైనా రైతులకు ఇవ్వకుండా రైతుల దగ్గర నుంచి సంపద సృష్టించాలనుకుంటా ఉందా? నాకు అర్థం కావడం.